ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to Karthik Telugu news. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. స్కూల్లో పేలిపోయిన భారీ ట్రాన్స్ఫార్మర్, ఐదు వేల మంది పిల్లల పరిస్థితి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే, పాఠశాల ఆవరణలోని విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పేలిపోయి ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్లో చోటు చేసుకుంది. సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ రాజధాని బాంగీ నగరంలోని ఓ పాఠశాలలో గురువారం నాడు మధ్యాహ్నం స్కూల్ పరిసరాల్లోనే ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఒక్కసారిగా పేలిపోయింది. అయితే ఈ ఘటనతో భయాందోళనకు గురైన విద్యార్థులు ఒక్కసారిగా పాఠశాల బయటకు పరిగెత్తడానికి ప్రయత్నించారు. చిన్న ఇరుకైన గేటు వద్దకు అందరూ ఒక్కసారిగా పరిగెత్తడంతో భారీగా తొక్కిసలాట జరిగింది. ఈ ప్రమాదం జరిగినప్పుడు స్కూల్లో మొత్తం ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారని తెలిపిన అధికారులు ఈ ఘటనలో మొత్తం ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు మృతి చెందగా మరో రెండు వందల యాభై మంది పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. అంటే వారందరికీ కూడా తీవ్ర గాయాలైనట్టు పేర్కొన్నారు. వారిలో అనేక మంది పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. అయితే ఈ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పేలుడు ఘటనకు కారణాలపై ప్రభుత్వం ఇంకా నోరు విప్పకపోవడం పలు అనుమానాలకు తావిస్తోందని స్థానిక మీడియా కథనాలు అయితే ప్రసారం చేసింది. ఏదేమైనా ఐదు వేల మంది విద్యార్థులున్న స్కూల్లో భారీగా ట్రాన్స్ఫార్మర్ ఒక్కసారిగా పేలిపోవడంతో ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు మృతి చెందారు. ఈ ఘటన ఆఫ్రికన్ రిపబ్లిక్ రాజధాని బాంగీ నగరంలోని ఓ పాఠశాలలో గురువారం నాడు మధ్యాహ్నం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.